హాయ్ అండి అందరికీ, welcome to Paddu vlogs. నేను మీ పద్దు. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు సూపర్ సూపర్ రెసిపీ డెఫినెట్గా మీరు ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చికెన్ విత్ మెంతికూర కర్రీ అండి. గ్రేవీలా ఇలా ప్రిపేర్ చేసుకోండి. రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. మెంతికూర కొంచెం మనకి చేదు ఉంటుంది కదా, ఆ చేదు అనేది లేకుండా నీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఎలివేట్ అవుతుంది అనేది అయితే నేను మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డెఫినెట్గా మీరు ట్రై చేస్తే కామెంట్ చేయండి అండి. ఒక్కసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? దీనికోసం అయితే నేను మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మనకి చికెన్ ఒక అరకిలో తీసుకున్నాను, మెంతికూర నాలుగు కట్టలు తీసుకున్నాను. ఈ గ్రేవీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి అనమాట. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుందాము, ఓకేనా? మెంతికూరలో మనకి చాలా మంచి పోషక విలువలు అయితే ఉంటాయండి. సో ఈ చికెన్తో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంది. సో మీరు తప్పకుండా చేస్తారు, యూస్ఫుల్గా ఉంటుంది అని అయితే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఆయిల్లో ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి, ఒక పించ్ ఆఫ్ సాల్ట్. అండ్ ఈ యొక్క గ్రేవీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే మీకు నేను చూపిస్తాను. ఈ గ్రేవీ కూడా మొత్తం ఈ ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత మొత్తం వేసేసేయండి. ఇదంతా కూడా ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మనం కాస్త ఉడికించుకోవాలన్నమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తున్నాను. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, నాలుగు ఐదు జీడిపప్పులు వేస్తున్నాను. ఇది కొంచెం క్రష్ అలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మొత్తం ఒక ప్యూరీలో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ దీనికి మనకి మెంతికూరతో పాటు ఈ గ్రేవీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇదంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇది కొంచెం మనకి ఆయిల్ అంతా పైకి సపరేట్ అయింది అంటే ఉడికిపోయిందండి. గ్రేవీ అంతా కూడా ఉడికిపోయినట్టు అర్థం అనమాట. Then దీంట్లో మనం చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్న అరకిలో చికెన్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. బోన్స్ వితౌట్ బోన్స్ ఎలా అయినా పర్లేదు, మీరు చికెన్లో అయితే ఇలా ట్రై చేయండి, ఓకేనా? అరకిలో చికెన్ అయితే నేను వేసుకున్నానండి. మొత్తం కూడా ఒక్కసారి కలిపేసేయండి. ఈ గ్రేవీ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేస్తుంది అనమాట. ఈ ఉప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ యొక్క మసాలా అంతా కూడా చక్కగా పట్టేస్తుంది. కాస్త ఉప్పు కూడా యాడ్ చేశానండి, ముక్కలకు కొంచెం పడితే బాగుంటుంది. లాస్ట్లో యాడ్ చేస్తే ఏంటి అంటే చికెన్ ముక్కలు కొంచెం చప్పగా ఉంటాయన్నమాట. సో ఇది ఒక టిప్. ఆ ముక్కలు కూడా కొంచెం ఉప్పు పట్టాలి అంటే కొంచెం అయితే మీరు యాడ్ చేసేసి కలపండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత చూడండి, నేను మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని తీసాను. దీంట్లో కొంచెం మనం నీట్గా కట్ చేసి ఫ్రెష్గా పెట్టుకున్న కడిగి పెట్టుకున్నటువంటి మెంతుకూర అనమాట. నాలుగు కట్టలు తీసుకున్నానండి నేను. ఈ నాలుగు కట్టలు కూడా చక్కగా ఇందులో అయితే యాడ్ చేసి మొత్తం కలిపేసేయండి. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక్క ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే పడుతుందండి, ఓకేనా? ఈ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఇలా మొత్తం కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక అలా ఉడికించేసేయండి. చూడండి, కొంచెం మనకి ఉడికిపోయింది. ఇలా మళ్ళీ ఒక కావాలి అంటే ఉడకలేదు ఆకులు అనుకుంటే కనుక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోండి. దీంట్లో మీకు తగినంత కారం యాడ్ చేయండి. అండ్ మనం ఉప్పు కొంచెమే యాడ్ చేసాం కాబట్టి ఫైనల్గా కాబట్టి కావాల్సినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా నేను ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువ వేయను దేంట్లో అయినా, జస్ట్ కొంచెమే వేసుకున్నాను. ఈ కారం ఉప్పు అంతా పట్టిన తర్వాత చూడండి ఈ ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలిపోయినాక మనం ఇంకా కూర దింపేస్తాం అనుకున్న టైంలో ఈ ధనియాల పొడి వేయండి. ధనియాల పొడిలో కూడా చిన్న రెండు లవంగాలు వేస్తాను, యాలకులు వేసి వేయనట్టుగా వేసి జస్ట్ నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కూడా కలిపేసాను. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, ఉడికిపోయింది అనమాట. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చక్కగా మీరు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇలా ఆనియన్ అండ్ లెమన్తో కనుక తిన్నారు అంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా డిఫరెంట్గా ఉంది, డెఫినెట్గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, do subscribe మరి. Thank you.